హాయ్ అండి, ఇది ఊరు వచ్చేసి చోరగుడి అండి. చోరగుడి శ్రీరంగపురం పక్కన తార్ రోడ్డు ఫేసింగ్ అండి. మనకి విజయవాడ అవనిగడ్డ కరకట్ట ఉంటుంది కదా, కరకట్ట నుంచి two and half three kilometres వస్తుందండి. కరకట్ట నుంచి two and half three kilometres అంటే మాకు యాక్సిస్ బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి అవనిగడ్డ వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి, అలాగే ఇటు సైడ్ నుంచి మంటాడ, ఉయ్యూరు, పామర్రు, విజయవాడ వెళ్ళిపోవచ్చు బందర్ రోడ్డు నుంచి యాక్సిస్. ఇదిగోండి మీకు పొలం వచ్చేసి ఆ మినుము కనిపిస్తుంది కానీ పచ్చగా ఆ లైన్ అలా తిన్నగా వెళ్ళాలి. తిన్నగా వెళ్తే అదిగోండి అక్కడ కుప్ప కనిపిస్తుంది కదా మధ్యలో సెంటర్లో, ఆ కుప్ప నూడ్చే వరకు ఆ వెనకాల ట్రాక్టర్ ఉంది. అలాగే ఇటు సైడ్ వచ్చి ఇదిగోండి అక్కడ లైన్ కనిపిస్తుంది కదండి, సన్న లైన్, అదిగో ఆ లైన్, ఆ లైన్ అలా దగ్గర దగ్గర రోడ్డు ఫేసింగ్ వచ్చేసి నాకు తెలిసి రెండు వందల రెండు వందల కంటే పైనే వస్తుందండి. మొత్తం ఐదు ఎకరాలు అంటండి ఇది, ఐదు ఎకరాలు, ఐదు ఎకరాలు. ఇదిగోండి ఇక్కడ హద్దు, ఆ తాటి చెట్టు హద్దు నుంచి ఇలా చూసుకొని వస్తే ఆ తాటి చెట్టు హద్దు, ఆ లైన్స్ అండి. టూ ఫిఫ్టీ వస్తుంది రోడ్డు ఫేసింగ్. ఇదిగోండి తార్ రోడ్డు వచ్చేసి దగ్గర దగ్గర ఎనభై అడుగులు అరవై అడుగులు తార్ రోడ్డు వస్తుంది ఇది. ఇటు నుంచి కరకట్ట వెళ్ళిపోవచ్చు, విజయవాడ అవనిగడ్డ కరకట్టు, శ్రీరంగపురం, పడమటి లంకపల్లి, విజయవాడ అవనిగడ్డ, ఇటు ఉయ్యూరు, మంటాడ, పామర్రు. ఇది చోరగుడి అండి, ఊరి పేరు చోరగుడి. ఐదు ఎకరాలు tar road facing, bus route. ఇదిగోండి కొత్తగా గవర్నమెంట్ వచ్చింది కదా, ఇగో రోడ్డు ఇంతకుముందు చండాలంగా ఉండేది, రోడ్లు పోసారు చూడండి. యాక్చువల్గా కృష్ణా జిల్లాలో ఈ శ్రీరంగపురం, చోరగుడి, లంకపల్లి, ఈ సరౌండింగ్లో కృష్ణాపురం, ఈ సరౌండింగ్ ఊర్లో మినుములు రెండో పంట చాలా బాగా జరుగుతుంది. చూడండి మినుములు ఎంత బాగా జరుగుతున్నాయి. మీకు చూపించిన మొక్క చూడండి ఎంత బాగుందో. ఐదు ఎకరాలు మనకి రెండు వందల యాభై అడుగులు వస్తుంది రోడ్డు ఫేసింగ్. చూసారు కదా, అది అక్కడ బైక్ ఉంది కదా, జూమ్ చేస్తాను. ఆ బైక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, ఇక్కడ వరకు, ఆ బైక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు రెండు వందల యాభై రోడ్డు ఫేసింగ్, ఐదు ఎకరాలు మొత్తం ఐదు ఎకరాలండి. రేట్ వచ్చేసి ట్రాక్టర్ అక్కడ దున్నుతున్నారు, దమ్ము కొడుతున్నారు అక్కడ వరకు అండి బ్యాక్ సైడ్ అయితే.